కుటుంబంలో ఎవరైనా ఎక్కడన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి విషయం మీరు చూసిండ్రా? ఇవాళ మీరు చూస్తున్నారు ఏం జరుగుతుందో. ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, మొత్తం వాళ్ళ టోటల్ బ్రదర్స్ అందరూ, ఒకరికి బుగ్గకారు వస్తుంది, ఒకరికి కలెక్టర్ వచ్చి ఎదురుగా స్వాగతం చెప్తాడు. ఇక ఆ లిస్టు నేను చదవదలుచుకోలే, అంత పర్సనల్గా నేను ఎప్పుడు మాట్లాడలే, కానీ వాళ్ళ మాట్లాడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కొన్ని వారి అనుంగు పత్రికలు ఉన్నాయండి. ఇది హెడ్లైను, ఇది ఏం హెడ్లైనే? ఎవరికైనా వనుకొచ్చే హెడ్లైనా? దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా? దీనికి ఏమైనా మ్యాటర్ ఉందా? ఏంది ఈ హెడ్లైన్ ఏంది అంటే అల్టిమేట్గా ఏం చేయదలుచుకున్నారు మీరు? తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్ గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి. ఇది ఏం హెడ్లైన్ అసలు? ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండ్రా? చిట్ చాట్లో ఏదో ఆయన సాటుమాటుగా మాట్లాడిండు. మాట్లాడితే ఒక పత్రిక, ప్రధాన పత్రిక హెడ్లైన్స్లో వస్తుందంటే దీని వెనుక ఉన్న కుట్రను దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ పత్రిక ఎవరిది? నిన్న ఆయన కలిసినటువంటి మోడీ గారు ఎవరి పార్ట్నర్గా ఉన్నారు? కేంద్రంలో రాష్ట్రంలో ఎవరు అధికారాన్ని పంచుకుంటున్నారు? పక్క రాష్ట్రంలో ఈ పత్రిక సంగతి ఏంది? ఇవన్నీ కూడా దయచేసి తెలంగాణ బిడ్డలు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి కుట్రలు ఇంకా పెద్ద ఎత్తున సాగుతాయి ముందు ముందు. వాళ్ళు చాలా ప్రయత్నాలు ఇదివరకే చేసిండ్రు, ఇంకా కూడా పెద్ద ఎత్తున ఆ ప్రయత్నం చేస్తారు. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి. ఏదైతే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని అహంకారం అని ఇంకోటని ఇంకోటి అన్నారో, మొన్న గుమ్మడి నరసయ్య గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తికి మీరు అపాయింట్మెంట్ ఇవ్వకుండా గేట్ బయట నిలబెట్టినప్పుడే మీ అహంకారం ఏందో ప్రజలందరికీ తెలిసిపోయింది. మీ కుటుంబ పాలన ఏందో రోజు రోజు మీ యొక్క కుటుంబ సభ్యుల వ్యవహార శైలి బట్టి తెలిసిపోతూ ఉన్నది. సో అహంకారానికి కుటుంబ పాలనకు కేర్ ఆఫ్ అడ్రస్ ఇవాళ ఎవరు అంటే ఎనుముల రేవంత్ రెడ్డి గారు అని ప్రజలందరూ కూడా అనుకునేటటువంటి పరిస్థితి వచ్చిందని మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళొక్కసారి తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ మీద కుట్ర చేసి తెలంగాణ హక్కులను కాపాడేటటువంటి ఏకైక పార్టీ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
ఆ మరణాల మీద ఎందుకు విచారణ వారెంట్ లేవు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తాం.
ఇప్పుడు ఒక్కటండి, ఈ మరణాలది క్లారిటీగా ఒక మాట అనుకోవాలి మనం. 6 నెలల కింద ఒక లాయర్ గారు చనిపోయినారండి. ఆయన కోర్టులో వాదిస్తూ వాదిస్తూ అందరు ముంగటనే చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పిండ్రు. అది 6 months అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో. అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతోని జరిగింది, పర్సనల్ వ్యవహారం ఇదని చెప్పిండ్రు. ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు. ఆయన ఏదో నిద్రలోనే చనిపోయిండు అనేటటువంటి విషయం ప్రధాన పత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి విషయం. వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి? దీని వెనుక మేమైతే కుట్రకోణం చూస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్ర కోణం ఉంది. నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం, బలైంది నేనే కదా, నేనే సాక్ష్యం ఉన్నా ఇక్కడ. సో డెఫినెట్గా కుట్ర ఉంది. నేను ఇవాళ ఈ పత్రికను చూపించడానికి కారణం ఏంటంటే నాకు ఆ పత్రిక మీద అక్కసు కాదు, ఈ హెడ్లైన్ చూడాలి, దేని ఆధారంగా ఈ హెడ్లైన్ వచ్చింది. ఇటువంటి కుట్రలు తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం, మళ్ళీ వాటిని పునరావృతం చేస్తూ ఉన్నారు కాబట్టే నేను కాషన్ చేస్తూ ఉన్నా, తెలంగాణ ప్రజలకు హెచ్చరిక చేస్తూ ఉన్నా, జాగ్రత్తగా ఉండండి, వీళ్ళ కుట్రలు గమనించండి అని చెప్పి నేను ప్రాధేయపడతా ఉన్నా.
గతంలో కొండగట్టు యుద్ధం జరిగినప్పుడు కావచ్చు, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు చనిపోయినప్పుడు కావచ్చు, ముఖ్యమంత్రిగా అప్పుడు కేసీఆర్ ఎక్కడికి వెళ్ళలేదు కనీసం అని మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటేనే యాపిల్స్ని ఆరెంజెస్ని కంపేర్ చేయొద్దు. ఇటువంటి ఇన్సిడెంటు ప్రపంచంలో టనల్స్ తవ్వడమే వింత అయితే అందులో బిగ్గెస్ట్ లార్జెస్ట్ టనల్ ఇది వరల్డ్లో. ఇటువంటి టనల్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇటువంటి టనల్ యాక్సిడెంట్ హిమాచల్ ప్రదేశ్లో కూడా జరిగింది. జరిగినప్పుడు అక్కడ ముఖ్యమంత్రి పోయి ఆడనే కూర్చున్నాడు. ఒక ముఖ్యమంత్రి పోయి అక్కడ కూర్చుంటే రెస్క్యూ ఆపరేషను సీరియస్నెస్ అన్నది తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యమంత్రి పోలేదు, మంత్రులు పోయి కూర్చున్నారు. కానీ ఇవాళటి వరకు పేపర్ల వార్తలు ఏమొస్తున్నాయి, ఇంకో పైప్ వస్తుంది, ఇంకో మెషిన్ వస్తుంది, వచ్చిన మెషిన్కి పార్ట్స్ బాగాలేవు, ఉన్నాయి లేవు అంటే ఒక కోఆర్డినేటెడ్ కన్సాలిడేటెడ్ ఎఫర్ట్ అనేది కనబడతలేదు. 8 మంది చనిపోయిన వాళ్ళు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, నార్త్ ఇండియన్ స్టేట్స్ నుంచి మన దగ్గరికి బతకడానికి వచ్చిన వాళ్ళు, ఇంజనీర్లు అందరూ ఉన్నారు అందులో. మరి ఈ మన ఇమేజ్, తెలంగాణ ఇమేజ్ ఆ రాష్ట్రాలలో ఎట్లుంటుంది రేపు పొద్దున? దాని బాధ్యత ఎవరు? ముఖ్యమంత్రి గారే కదా కస్టోడియను, వారు వెళ్ళాలి కదా. నేను అనేది ఏంటంటే ఆ బాధ్యత ఫీల్ అయితే ఉంటుంది, లేదులే నాకేం బాధ్యత అనుకుంటే గిట్లే ఉంటుంది. 8 మంది చచ్చిపోతే నాకేంది, నేను ఎన్నికల ప్రచారానికి పోతా, 8 మంది ఇరుక్కుంటే నాకేంది, నేను ఎన్నికలకు పోతా, డిజాస్టర్ అయితే నాకేంది, నేనైతే ఢిల్లీకి పోతా అని పోయేటోళ్ళని ఏమంటామండి? బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం అంతే మేము.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండోసారి బీసీ కులగణన సర్వే సంబంధించిన విషయంలో మన 16వ తారీఖు నుంచి రేపటి వరకు ప్రభుత్వం చాయిస్ ఇచ్చింది.
కిషన్ రెడ్డి కేసీఆర్కి పార్ట్నర్గా ఉన్నారు.
3 లక్షల కుటుంబాలు. కేవలం ఇప్పటి వరకు 9,000 కుటుంబాలు మాత్రమే ఇక్కడ సర్వేలో పాల్గొన్నాయి. మరి ఎందుకు సర్వేలో పాల్గొనడానికి ప్రజలు వస్తలేరని చెప్పి అంటున్నారు?
కిషన్ రెడ్డి కేసీఆర్కి పార్ట్నర్గా ఉన్నారు. అందుకే.